ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రేజ్ the lord. ఈ దినం నాడు దేవుడి వాక్యం చూసుకున్నట్లయితే మొదటి పేతురు ఐదవ అధ్యాయం ఏడవ వచనంలో అంటాడు, దేవుడి వాక్యం సెలవిస్తుంది, ఆయన మిమ్మును గూర్చి చింతిస్తున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. హల్లెలూయా. ఏందంట, తండ్రి అయిన దేవుడు మన పక్షము నిలబడ్డ దేవుడు. ఇప్పటి వరకు ఆనాడు దేవుడు తన స్వరక్తమిచ్చుటకు మహా ఐశ్వర్యం కలిగిన ఆగర్భ శ్రీమంతుడు భూమి మీదకి పేదవాడిగా వచ్చాడు, దరిద్రుడుగా వచ్చాడు, మనల్ని ధనవంతులుగా చేయుటకు వచ్చాడు, మన పాపశాపం నుంచి ఆయన విడిపించుటకు వచ్చాడు, మనల్ని పరిశుద్ధులుగా మార్చుటకు వచ్చాడు. మన ప్రతి అక్కరత ఆయన మహిమ ఐశ్వర్యంలో తీర్చనై ఉంటున్నాడు. ఇటువంటి దేవుడు మనకు ఏమి హామీ ఇస్తున్నాడు అంటే, ఆయన మనల్ని గూర్చి చింతిస్తున్నాడు గనక మన చింత యావత్ ఆయన మీద వేయండి అని వాక్యం సెలవిస్తుంది. మనము చింతించటం వలన మూరెడు ఎక్కువ కాము, చింతించటం వలన మూరెడు తక్కువ కాము. మనకున్న సమస్య ఇంకా పది రేట్లు ఎక్కువైతుంది. దేనివల్ల? మనం చింతించటం వలన, మనం ఆలోచించటం వలన అనేక పర్యాయాలు మన మైండ్ను, మన సంటల్లో మనం స్థిమితంగా ఉంచుకోలేక అడి ఆశలు కలిగించి నలు దిశలకు పరిగెత్తిస్తాము. ఎప్పుడు చింతించటం వలన ఏమి చేయాలి, ఏమి తోచక ఉన్నది అని కదా. ముందు అడుగు వేయలేము, వెనక్కి తీసుకోలేము, మధ్యలో కూడా మనం స్థిరముగా ఉండలేము. దేనివల్ల? మనకు కలుగుతున్న ఇబ్బందుల వల్ల, ఇరుకుల వద్ద వల్ల, సమస్యల వద్ద, శ్రమల వల్ల, అప్పుల వల్ల, మనకు కలుగుతున్న రోగాల మధ్య, అవమానాల మధ్య, నిందల మధ్య ఇలా మనము చింతిస్తూ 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 మన ఎముకలు క్షీణించిపోతున్నాయి. దావీదు అంటాడు కదా, ఆయన చింతించుతూ చింతిస్తూ చింతిస్తూ తన ఎముకలట క్షీణించిపోతున్నాయట, తన శరీరం కూడా కృషించిపోతుంది అంటున్నాడు. కాబట్టి మన శరీరము మనం చింతించడం వలన ఏమవుతుందంటే కృషించిపోతుంది, మన ఎముకలు విరగబడ్డట్లు ఆలోచనలు కలుగుతాయి, మన మనసు స్థిమితంగా ఉండదు కదా. కాబట్టి ఈ దినాలలో చూసినట్లయితే ఇంకను అధికమైన ఆలోచనలు ఎవరు కూడా ఆలోచించకూడదు. కాబట్టి మనకి ఎప్పుడు ప్రభుల వారు సెలవిచ్చారు. ఏమని సెలవిచ్చాడంటే, నువ్వు చింతించకు, నీ చింత యావత్తు నా మీద వేయు అంటున్నాడు. నేను మిమ్మల్ని గురించి చింతిస్తున్నాను అంటున్నాడు. అంటే తండ్రి కుమార్తెకు కుమారుడికి ఏమి హామీ ఇస్తున్నాడంటే ఇక్కడ తండ్రి అయిన దేవుడు, నేను మీకు తండ్రినై ఉంటున్నాను కాబట్టి మీరు మీకున్న ప్రతిదీ నా మీద వేయి, నేను మిమ్మల్ని గురించి చింతిస్తున్నా, నేనేమి చేయాలని ఆలోచిస్తున్నా, మీ విషయంలో నేను ఆలోచన కలిగి ఉన్నాను, మీ విషయంలో నేను ఆసక్తి కలిగి ఉన్నాను, నేను నెరవేర్చాల్సిన కార్యము మీ జీవితాల్లో జరగాలి అని నేను మీ ముందు నిల నిలబడి ఉన్నాను. మీ కలిగిన శ్రమలలో మీకు ఏ రీతి అయిన ఉపాయము చెప్పి ఆ అపాయం నుంచి తప్పించాలని చింతిస్తున్నాను. నేను మీకు కలిగిన రోగములలో మీ మధ్య నుండి మిమ్మల్ని స్వస్థపరచాలని చింతిస్తున్నాను. కాబట్టి నేను ఆశపడుతున్నాను, మీ గురించి ఆలోచిస్తున్నాను. కాబట్టి మీరు ఏమాత్రము చింతించకూడదు, ఏమాత్రం మీరు అతిశయపడకూడదు, ఆలోచించకూడదు కదా. మరి ఏమాత్రం మీరు కృంగిపోకూడదు అంటున్నాడు దేవుడు వాక్యం కదా. కాబట్టి అనేకమైన పిచ్చుకలను చూసినట్లయితే దేవుడు అంటాడు కదా, ఆ పిచ్చుకలను చూడండి, విత్తవు కోయవు కదా, వాటిని పరిపాలించుటకు రాజు లేడు, పోషించుటకు ఎవరు లేరు, అయినను అవి అంతగా శ్రేష్టంగా ఉన్నాయి. అడవి గడ్డి పువ్వును చూడండి, ఉదయకాలం ఏ రీతిగా ఉంటుంది, ఏ రీతిగా మొలుస్తుంది కదా అని. మరి మీరు మీ తండ్రి అయిన దేవుడు మీకు సమస్తం అనుగ్రహిస్తాడు.
మీరు అడగవలసిన పద్ధతిలో నన్ను అడగండి, చేయవలసిన పద్ధతిలో ప్రార్థన చేయండి, ఈ భారమంతా నా మీద వేయండి, మీరు నిశ్చింత కలిగి ఉండండి. ఎప్పుడైతే మనము విశ్వసించి లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు చేసి సర్వశక్తి గల దేవుడు, నిరీక్షింపబడి వాటి యొక్క నిజస్వరూపంలో ఉన్న దేవుడు, కలిగించవాడిన దేవుడు ఎలా చేస్తున్నాడు అంటే, ఎలా విశ్వసించమన్నాడంటే లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు చేయగలను నేను. కాబట్టి మీరు దేని గురించి చింతించకు, తగిన సమయంలో నేను నిన్ను హెచ్చిస్తాను, తగిన సమయంలో నేను నిన్ను బలపరుస్తాను, తగిన సమయంలో నిన్ను ఆశీర్వదిస్తాను, తగిన సమయంలో నీకు ఆరోగ్యం ఇస్తాను, తగిన సమయంలో నేను నీ ధనఘనతలు ఇస్తాను, తగిన సమయంలో నిన్ను ఏ రీతిగా లేవనెత్తాలో నీ శత్రువుల ఎదుట ఉన్నతమైన శిఖరాల్లో స్థితిలో నేను నిన్ను ఉంచుతాను. కాబట్టి నీవు నా చేతి కింద దీన మనస్కులవై ఉండి చింతంతా నా మీద వేయండి అంటున్నాడు. ఎలా ఉండమంటున్నాడు? దీనమైన మనస్సు కలిగి ఆయన ఎడల మనం ఎలా ఉండమంటున్నాడు అంటే దీన మనస్సు కలిగి చింత ఆయన మీద వేయమంటున్నాడు. కానీ మనం ఏం చేస్తామంటే మన భారం మనదే కాదు, ఊరి మీద ఉన్న భారాలని మన తలపైనే ఉంటాయి. శత్రువు అన్న మాటలు అన్ని ప్రతిదీ చింతిస్తాం, మనల్ని ఓదార్చేవారు లేక. భయపడకు, ఒకవేళ నిన్ను ఓదార్చేవారు, నీ ధైర్యపరచేవారు, నీకు చేతిని అందించి నీకు లేవనెత్తేవారు లేకపో ఉండొచ్చు లోకంలో. దేని గురించి భయపడకు, దేని గురించి చింతించకు. ఎందుకో తెలుసా నీ చింతించకూడదు అని అంటే దేవుడే నీ పక్షం నిలబడ్డాడు, దేవుడు నీ పక్షం యుద్ధం చేసి ఇంతకాలము ఏ రోగంతో, ఏ సమస్యతో, ఏ అప్పులతో, ఏ బాధ చేత, ఇరుకుల చేత, ఒంటరితనము చేత, అవమానం చేత, నిందల చేత ఒంటరిగా పోరాడావో, ఇంతకాలం ఇంతకాలము నీవు ప్రతిదానితో ఒంటరిగా నువ్వు ఎలా పోరాడావో, ఇప్పుడు దేవుడికి నీ చింత అప్పజెప్పు, దేవుడికి నీ సమస్య అప్పజెప్పు, దేవుడికి నీ బాధ పూర్తిగా ఆయన మీద వేయి. అప్పుడు ఆయన ఇప్పుడు ఇది మొదలుకొని దేవుడు నీ పక్షము నిలబడి ఆయన యుద్ధం చేయనంటున్నాడు. నీ వ్యాధితో యుద్ధం చేస్తాడు, నీ బాధతో యుద్ధం చేస్తాడు, నీ రోగంతో యుద్ధం చేస్తాడు, నీ అప్పులతో యుద్ధం చేస్తాడు. ఆయన ప్రతి దాన్ని, సమస్యలన్నిటినీ ఆయన పరీక్ష పరిష్కరిస్తాడు. ఎప్పుడో తెలుసా? నీ చింత యావత్తు ఆయన మీద వేసి ఆహా నీవు నిశ్చింతగా ఉండి ఆయన చేతి కింద నీవు దీన మనస్సు కలిగి బలిష్టమైన చేతిని చూసి నీ మనస్సును అదుపులోకి తెచ్చుకొని క్రీస్తు వైపు చూసినట్లయితే క్రీస్తు యేసుల ప్రభుల వారు ఇప్పుడు నిన్ను విడిపించనంటున్నాడు. ఎందులో అయితే నువ్వు అవమానం భరించావో అందులో దేవుడు నీకు ఘనత అని అంటున్నాడు. ఎందులో అయితే సిగ్గు తలంచావో అందులో దేవుడు నీకు సంతోషం ఇస్తాడు. ఎందులోనైతే నువ్వు దుఃఖపడి ఉన్నావో అందులో దేవుడు నీకు ఆనందం ఇస్తాడు. ఏ ఎందులోనైతే నీవు మారాలాంటి జీవితం నువ్వు చేదు అనుభవాలు అనుభవించావో అవన్నీ దేవుడు నీ జీవితంలో మధురంగా మార్చనై ఉంటున్నాడు. ఎప్పుడు ఇవన్నీ మారుస్తాడంటే నీ హృదయం నిష్ట కలిగి ఆయన బలిష్టమైన చేతి కిందికి వచ్చి నీవు గనక దీన మనస్సు కలిగి ఉండి దేవునికి నీ భారమంతా అప్పజెప్పి నీ చింతంతా అప్పజెప్పి నిశ్చింతగా ఉంటావో అప్పుడు నిశ్చింతగా ఉండుమనడము అంటే దేవుడికి భారం అప్పజెప్పాలి, ప్రార్థనతో యుద్ధం చేయాలి, దేవుడికి ప్రార్థన, దేవుడికి సమస్య అప్పజెప్పాలి. నా సమస్య చిన్నది, నా దేవుడు గొప్పవాడు, నా లోపల ఉన్నవాడు లోకంలో ఉన్నవాటి కంటే ఉన్నవాడి కంటే అన్నిటిపైన అధికారి కలిగిన దేవుడు ఆయన నా పక్షంగా ఉండగా నాకు చింతేలనే బలమైన దృఢమైన విశ్వాసము చేత గనక ఉంటే దేవుడే మన పక్షంగా నిలబడి మన ప్రతి సమస్యను ప్రతి క్రియలను దేవుడు చేసి ఆయన పరిష్కరించడంటున్నాడు. అట్టి దేవుని మనం నమ్ముకున్నాం కనుక పిలిచిన వాడు నమ్మదగిన వాడు, మాట ఇచ్చిన వాడు, కార్యం నెరవేర్చగల దేవుడు, కార్యము ఆరంభించువాడు ఆయనే, కార్యమును ఉన్నత స్థితిలోకి తీసుకెళ్ళువాడు ఆయనే, నేల నుండి దరిద్రులను లేపనే లేవనెత్తువాడు ఆయనే, పెంట కుప్పల నుండి బీదలను పైకెత్తువాడు ఆయననే, కృంగబడిన వారిని లేవనెత్తువాడు ఆయననే. ఆయన అంటాడు, వాడికి ఆహారము తప్పదు, గుంటలో పడిన వాడు పైనికి లేవనెత్తబడతాడు, వాడికి ఆహారము తప్పదు అని ఆయనే అంటాడు. కాబట్టి ఇంత మంచి ప్రవచనాల గ్రంథము, పరిశుద్ధ గ్రంథాన్ని దేవుడు నీకు నాకు కానుకగిచ్చాడు. ఎందుకో తెలుసా? ఈ వాగ్దానములన్నీ, ఈ ప్రమాణాలన్నీ దేవుడు మనకు నెరవేర్చనైంటున్నాడు. ఐదు సంవత్సరాలకు చెప్పి వచ్చే ఆ ముఖ్యమంత్రులైనటువంటి వారు, అధికారులైనటువంటి వారు చేసే ప్రమాణాలు ఇది చేస్తాం అది చేస్తామని ప్రవచనాల రీతిగా వాగ్దానాలు చేసి సాధ్యమైతే కొన్ని చేస్తారు, సాధ్యం కాకపోతే మర్చిపోతారు. కానీ నీ రాజు నా రాజు, అధికారి అయిన మన రాజు, రారాజు అయిన యేసుక్రీస్తుల వారు, యూదా గోత్రపు సింహము ఏ మాట అయితే మనకు సెలవిచ్చాడో ఆ మాట ఆయన రూఢీగా నెరవేరుస్తాడు. ఆయన మాటను రూఢీగా నమ్మడము మనం ఆరంభించాలి. రూఢీగా నమ్మితే మనకు కార్యం చేయడానికి ఆయన సమర్థుడై ఉంటున్నాడు, మన ముందున్నాడు. ఎందుకో తెలుసా? ఆయన ప్రాణమును నీ కొరకు నా కొరకు ధారపోశాడు. నీ కొరకు నా కొరకు తన సొంత కుమారుని దానము చేసిన దేవుడు ఇవన్నీ నీకు అనుగ్రహించగలడు. ఎందుకు అనుగ్రహించడని ఆలోచిస్తున్నావని దేవుడు వాక్యం మనల్ని గద్దించి నొక్కి చెప్పుతుంది. ఆ సమయములలో మనము దేవుడి వాక్యమును చూడాలి. ఎందుకంటే తన సొంత కుమారుని ప్రాణత్యాగం చేసిన దేవుడు ఈ లోకంలో మనల్ని ఎప్పుడు కూడా సిగ్గుపరచనివాడు. ఎందుకంటే తగిన సమయంలో హెచ్చించాలని చూస్తున్నాడు. ఎప్పుడో తెలుసా? మనం ఆత్రపడి ఇప్పుడే జరగాలి, శత్రువుల కంటే ఉన్నత స్థితిలో ఇప్పుడు ఉండాలి అని మనము కోరుకుంటున్నాం. కానీ ఏ సమయంలో నిన్ను హెచ్చించాలో ఆ సమయంలో హెచ్చిస్తాడు. ఏ సమయంలో నిన్ను నిలబెట్టాలో ఆ సమయంలో నిలబెడతాడు. ఏ సమయంలో శత్రువుల కంటే ఉన్నత స్థితిలో నిన్ను ఉంచనై ఉంటున్నాడు. ఎందుకంటే నిన్ను పడగొట్టిన నీ శత్రువులు, నిన్ను త్రోసిపుచ్చిన జనులు, నిన్ను తిరస్కరించిన ప్రజలు నీకంటే ఉన్నత స్థితిలో ఉన్నారేమో, నీకంటే బలమైన స్థితిలో వారు ఉన్నారేమో, ఆ వారు ఉన్న వారిని మనం అందుకోలేము, తాకలేమని కృంగిపోతున్నామేమో, కృషించిపోతున్నామేమో. వారిని తాకడం వారు వారు ఎదగని ఎంత ఎదుగుతారో నిన్ను అవమాన అన్ని విషయాల వారు అభివృద్ధి నీకంటే ఎక్కువ అవుతున్నారేమో. అవని అవని వారు ఎంత అభివృద్ధి అయితే నీకు అంత శ్రేష్టం. ఎందుకో తెలుసా? దేవుడు ఒక మాట అంటాడు, నిన్ను వారు దాటిపోరు, నిన్ను అవమానపరిచిన వారు సిగ్గునందరు వారు నిన్ను దాటిపోరు అంటారు అంటున్నాడు దేవుడు. అని అంటే వారికంటే ఎక్కువగా వారి ఉన్నత స్థితిలోకి ఎక్కని, వారు ఆకాశం అంతటంత స్థితికి ఎక్కినను దేవుడు నీ పక్షమై ఉండి ఒక్క రోజు తగిన సమయమున ఉన్నత ఆకాశం అంత స్థితికి మనల్ని ఎక్కించనై ఉంటున్నాడు. మన దేవుడు ఎందుకో తెలుసా? నమ్మదగిన వాడై ఉంటున్నాడు. మనం ఆయన బలిష్టమైన బలమైన చేతి కింద ఉన్నాం, ఆయన బాహువులో ఉన్నాం మనము. కాబట్టి మనల్ని దేవుడు ఒక రోజు రాజకీయ మకిటముగా తన చేతిలో భూషణ కిరీటముగా దేవుడు మనల్ని మార్చిన ఉంటున్నాడు. వారు ఎదుగుతున్నారని చింతించేదానికంటే వారు ఎంత ఎదిగితే అంత నాకు ఆశీర్వాదం. ఎందుకంటే వారికంటే ఉన్న స్థితిలో దేవుడు నా శత్రువుల కంటే, నన్ను సమస్యలకు త్రోసిన వారి కంటే ఎక్కువ స్థితిలోకి దేవుడు నన్ను నిలబెట్టనై ఉంటున్నాడు. తగిన సమయం అంటున్నాడు, తగిన సమయం అంటున్నాడు అని ఆ సమయం కొరకు వేచియుండు, ఆ సమయం కొరకు ప్రార్థించు, ఆ సమయంను దక్కించుకో, ఆ సమయంను చేజిక్కించుకో. ఎక్కడ కూడా సమయంను మిస్ చేసుకోకు. ఎందుకంటే నీవు చేసే ఆ మిస్సింగ్ వల్ల నీకు ఆ దినము నాడు వచ్చే ఆశీర్వాదాన్ని కోల్పోతావు. ఆ దినము నాడు నీ ప్రార్థన ఫలితాలలో దొరికే బలాన్ని కోల్పోతావు. కాబట్టి ఆ బలమును వెతుకు, ఆ ధైర్యాన్ని వెతుకు, దేవుడి వాక్యాన్ని వెతుకు, అందులో నిలబడు, అందులో బలపడు, అందులో దృఢంగా నీ విశ్వాసించు. దేవుడు ఒక రోజు లేవనెత్తాడు, దేవుడు ఒక రోజు నిలబెడతాడు, దేవుడే కార్యం చేస్తాడు. ఎందుకో తెలుసా? ఆయన నా నీ చింత నిన్ను గురించి చింతిస్తున్నాడు. నా బిడ్డల్ని వారి శత్రువుల కంటే, వారిని హింసించిన వారి కంటే ఏ రీతిగా నిలబెట్టాలి, ఏ రీతిగా లోకంలో ఉన్నత స్థితిలో ఉంచాలి, ఏ రీతిగా లోకంలో వారిని గనులుగా మార్చాలి, వారిని పెంటల మీద నుంచి నేను లేవనెత్తాలి, వారిని బీదస్థితి నుంచి వారిని లేవనెత్తాలి, వారి ఘనహీనత నుంచి ఘనమైన కార్యంలోకి వారిని లేవనెత్తాలి అని ప్రభుల వారు మన పక్షము నిలబడని అంటున్నాడు. దేవుడు మన గురించి చింతించనని అంటున్నాడు. కాబట్టి దేవాతి దేవుడి వైపు చూస్తూ మనము క్రీస్తునందు ఉండి ధైర్యం కలిగి ఉండాలి. ఎందుకు ధైర్యం అంటే బహుధైర్యము మనకు ఉండాలి. కానీ అహుధైర్యాన్ని మనం ఎప్పుడైనా బహుధైర్యాన్ని పొందుకునాలి కదా. మనం పిరికి వారిగా ఉండలేము. ఎందుకంటే దేవుడు మనకు స్వాతంత్రంగా ఆత్మనిచ్చాడు. క్రీస్తునందు తండ్రి అందు స్వాతంత్రంగా నిశ్చింత కలిగి మనం ఎప్పుడు దేవుడి యందు అడుగుటకు, ఆయన దగ్గరికి ఎప్పుడంటే అప్పుడు వెళ్ళుటకు స్వాతంత్రాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆయన ముందుకు మనం వెళుతూ దేవుణ్ణి అడగాలి. మనము అడుగుతున్నప్పుడు దేవుడు మనకు కలిగిన హింస, ఇబ్బందుల, ఇరుకులలో, సమస్యలన్నిటిలో కూడా దేవుడే కలగజేసుకుంటాడు. ఆయన కలగజేసుకున్నాలంటే మనం చేయవలసిన పని ఒకటి, నీవు ప్రార్థన క్రమాన్ని ఆరంభించు, ప్రార్థన ప్రాకారాన్ని కట్టుకో, ప్రార్థన ఆత్మ పొందుకో, ప్రార్థన జీవితాన్ని నిలుపుకో, ప్రార్థన జీవితాన్ని స్థిరపరచుకో, ప్రార్థన జీవితాన్ని నీవు నిత్యము పోరాడుతూ కొనసాగిస్తూనే ఉండు. అంచెలంచెలుగా ప్రార్థన జీవితాన్ని పెంచుతూ ఉండు. ఈ దినము పది నిమిషాలు, రేపు దినం పదిహేను నిమిషాలు, రేపటి దినం ఇరవై నిమిషాలు, రేపటి దినం ముప్పై నిమిషాలు, దిన దినము నీ ఒక్కొక్క ఐదు నిమిషాలు, నీ ఒక్కొక్క నిమిషమైనా సరే నీ ప్రార్థన ఉన్నతంగా ఉన్నతంగా పెంచుకుంటూ పెంచుకుంటూ పోయినప్పుడు నీ ప్రార్థనకు దేవుడు అక్కడ కార్యమును మొదలు పెడతాడు. ఆ విత్తనమును నువ్వు వేసిన విత్తనానికి దేవుడు నీరు పోస్తాడు. ఒక దినము నీ చేతనే ఉన్నతమైన పంట, ఉన్నతమైన దీవెన పంట దేవుడు కోయిస్తాడు. ఉన్నత అభివృద్ధిలోకి దేవుడు తీసుకొస్తాడు. ఎవరంటే అందరు తృణీకరించిన వారి మధ్యలో దేవుడు ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు. అవమానపరిచిన వారి మధ్యలో దేవుడు ఘనతగా మార్చి నిలబెడతాడు. ఎందుకంటే దేవుడు వచ్చిందే ఆయన ఈ ప్రవచన గ్రంథం నెరవేర్చుటకు. బైబుల్ చెప్తున్నది, మేలు చేసి కీడు అనుభవించు నీవు, ఆ కీడులో నుండి నేను నీకు ఆశీర్వాదాన్ని ఇస్తాను. ఎవరైతే నీకు కీర్తన పెట్టారో నీకు ఉన్నతమైన ఆశీర్వాదం నేను ఇస్తానని దేవుడు అంటున్నాడు. కాబట్టి మనం ఎప్పుడు ఆయన యందు చింతించ, ఆయన యందు మనము నిష్ట కలిగి ఉండాలి. ఆయన చేతికి సమస్యను అప్పచెప్పాలి. కాబట్టి మనం ఎప్పుడు కూడా చింతించకూడదు. చింతిస్తున్నాం, ఆలోచిస్తున్నాం అంటే మన భారం మనం మోస్తున్నాం, మన భారం మనం మోస్తున్నాం. ప్రభువా నీకు స్తోత్రం, తీర్చండి, ఇది ఆర్చండి అంటున్నాం. కానీ మర్రా తర్ల తర్వాత ప్రార్థించిన తర్వాత పూర్తిగా అప్పచెప్పలేకపోతున్నాం. ప్రార్థనలో ప్రార్థించిన తర్వాత మనము ఆలోచిస్తున్నాం. అంటే అది ఎవరు తీర్చాలి? చింత యావత్ ఆయన మీద వేసినట్లేనా? భారం అంతా ఆయన మీద ఉందా? లేదు, మన మీద ఉంది. మరి మోసుకో అంటాడు ఆయన. మోసుకో అంటే మోసుకోగలుగుతావు. మోయలేని భారాలు మనకున్నాయి, మోయలేని స్థితిగతులు మనకున్నాయి, భరించలేని ఇబ్బందులు మనకున్నాయి, బాధ్యతలు మనం తీర్చలేకపోతున్నాం. కాబట్టి వీటన్నిటిలో కృంగిపోతున్నాం. అంటే మనము చింత అంతా దేవుడి మీద అప్పచెప్పట్లేదు. కాబట్టి చింత అప్పచెప్తే మన బాధ్యత ఆయన తీర్చువాడై ఉంటున్నాడు, మన భారం ఆయన మోయనై ఉంటున్నాడు కదా. మనము ఎలా ఉండాలి అని అంటే తండ్రి దగ్గర బిడ్డలు ఉండి అన్ని మా నాన్న చూసుకుంటాడు, నాకేమి తెలియదు అని మనము ఇంకను ఇంత ఎదిగినను చిన్న బిడ్డల వల్ల దేవుడి సన్నిధిలో ప్రవర్తిస్తే దేవుడు తప్పకుండా చూసుకుంటాడు. కానీ నడవలసిన మార్గం మాత్రము క్రమముగా నడవాలి, సక్రమంగా నడవాలి. ఆ మార్గంలో నడిచినప్పుడే దేవుడు దీవిస్తాడు, దేవుడు బలపరుస్తాడు, దేవుడు ఆశీర్వదిస్తాడు. భారమంతా ఆయన మీద మోపి మనం విచ్చలవిడిగా ఉన్నట్లయితే ఏ కార్యం సఫలం కాదు, ఏ కార్యం నెరవేర్చలేడు దేవుడు. ఎందుకంటే తన తనకు ప్రార్థన చేసి